హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ రాగి పిండితో రవ్వ దోశ అండి. ఈ విధంగా రవ్వ దోశని ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీతో పాటు ఎంతో హెల్దీ అయిన ఈ రాగి పిండి రవ్వ దోశని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఎప్పుడు చేసే టిఫిన్లు కాకుండా ఈ విధంగా రాగి పిండితో రవ్వ దోశని ఒక్కసారి తయారు చేసి పిల్లలకు పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా హెల్దీ అయిన ఈ రాగిపిండి దోశను తయారు చేసుకుందాం. ముందుగా ఈ దోశ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ రాగి పిండిని వేసుకోవాలి. ఈ విధంగా రాగి పిండిని వేసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు సుజీ రవ్వని వేసుకోవాలి. ఈ విధంగా సుజీ రవ్వ వేసుకోవడం వలన రవ్వ దోశలు క్రిస్పీగా వస్తాయి. అందులోనే 2 టేబుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును వేసుకోవాలి. ఈ విధంగా పెరుగు వేసుకొని ఒకసారి ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అందులోనే 1 కప్పు వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకుంటేనే రవ్వ దోశ చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి మరలా 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. రవ్వ దోశకి ఎప్పుడైనా పిండి చాలా పలచగా కలుపుకోవాలండి. ఈ విధంగా పలచగా కలుపుకుంటేనే రవ్వ దోశలు చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తాయి. ఈ విధంగా 2 కప్స్ వాటర్ వేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కనీసం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్ని రుద్దుకోవాలండి. ఈ విధంగా ఆనియన్ రుద్దుకోవడం వలన రవ్వ దోశలు చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఆ దోశ ప్యాన్ మీద సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకొని ఉన్న ఈ రాగి పిండిని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దోశలాగా వేసుకోవాలి. ఈ విధంగా దోశలాగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ దోశ మీద 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వస్తేనే మనం తయారు చేసిన రవ్వ దోశ చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తుంది.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా వీడియోలో చూపించిన విధంగా దోశల్లాగా వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయే రాగిపిండి రవ్వ దోశలు రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.